రిజిస్ట్రేషన్ భూమి మాది, 66 సెంట్లు మేము షేక్ హజరత్ వలి మాది 66 సెంట్లు మాది. నా పేరు షేక్ అమీనా, మాది వెంగళాయపాలెం గ్రామము. అయితే కోనేరు దగ్గర మాది 66 సెంట్లు రిజిస్ట్రేషన్ భూమి ఉంది, దాని పక్కన 15 సెంట్లు ఉంది. ఆ పోరంబొక్ అనేది నిన్న మేము పాకాలు వేసుకొని ఉంటున్నాము. ఈ వైసీపీ అతను ఇంటూరి అంజిరెడ్డి అనే అతను మాలిక్ అతన్ని ఉసిగొల్పి మా మీదికి పంపి దౌర్జన్యం చేస్తున్నాడు. మా సైటు మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాము. మేము ఎక్కువ ఏం ఆశించట్లా. మున్సిపాలిటీ వాళ్ళు ఒక పక్కన బౌండరీ ఉంటే అది మాది కాదు మీది కాదు అన్నట్టుగా వాళ్ళు ఏం చేశారు, ఇందులో లెటర్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే పాకాలన్నీ కూల్చేశారు. రాత్రికి రాత్రే లెటర్ వచ్చిందంట వాళ్ళ దగ్గరికి. ఈ రికార్డు మా మున్సిపాలిటీ దాంట్లో ఉంది. అంటే రిజిస్ట్రేషన్ పక్కన పోరంబోకు ఉంటే అది ఆక్రిఫై చేస్తుందంట గవర్నమెంట్. అందులో ఒక మున్సిపాలిటీ ఆఫీసర్ చెప్పాడు, నేను వెళ్ళి మాట్లాడితే సైట్లో కూల్చేసేటప్పుడు అడిగాను వాళ్ళని, సార్ ఎందుకు కూలుస్తున్నారు ఏంటి సార్ ఇది మేము మా పూర్వీకుల ఆస్తి అని నేను గట్టిగా అడిగితే ఆయన ఏమన్నాడంటే రిజిస్ట్రేషన్ భూమి పక్కన అది ఉంటే పోరంబోకు ఉంటే అది కబ్జా చేసుకుంటాం మేము అని చెప్పి అన్నాడు. ఊళ్ళో చాలా పోరంబోకు ఇల్లు కట్టారు, అన్ని కూల్చేయండి, అప్పుడు నాది కూడా తీసేసుకోండి. నాకు మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఈ పోలీసులు కానీ ఎవరైతే ఉన్నారో ఒక రోజులోనే బౌండరీ మారింది, ఒక రోజులోనే 20 మంది పోలీసులను వేసుకొచ్చి మా పాకాలు కూల్చారు. మాకు న్యాయం చేయాలి, ఆ 15 సెంట్లు మాకు ఇప్పించవలసిందిగా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాను.
మున్సిపల్ అధికారులు పోలీసులపై చర్యలు తీసుకోవాలి.
అది చర్యలు తీసుకోవాలి వాళ్ళ పైన.
అంత ఖర్చు అయింది మాకు, అంత ఖర్చు అయిందండి.
ఇప్పుడు మేము గతం నుంచి ఉంది, అప్పుడు లేని ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చారు వాళ్ళు? అంటే ఏం జరుగుతుంది, ఎవరు కుమ్మక్కయ్యి ఎవరు చేస్తున్నారు, ఎవరు లంచాలు తీసుకున్నారు, అదంతా తెలియాలి మాకు.
ఎవరు డబ్బులు తీసుకున్నారు?
మాకు వాళ్ళ రికార్డ్ వైజ్గా ఉంటే మేము ఇచ్చేస్తాం మా భూమి. వాళ్ళ మున్సిపాలిటీ కాంపౌండ్లో మేము వేస్తే ఇప్పుడు బౌండరీ ఉంది, బౌండరీ దాటి ఇప్పుడు ఎలాగొచ్చింది లోపలికి, అది మాకు చూపించి, మాకు లెటర్ చూపించి మాకు న్యాయం చేయవలసిందిగా మేము చంద్రబాబును విన్నయించుకుంటున్నాం అంతే.